హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel homemaking muchatlu. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు అయితే మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. చాలా చిన్నదిగా సింపుల్గా ఉంటుంది, స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని అనుకుంటున్నాను. ఇంక ఇది వచ్చేసరికి పూజా రూమ్ అనేది ఇంకా కొంచెం చేంజ్ చేద్దాము అని చెప్పేసి ఇంతకుముందు మీషోలో ఒక కిచెన్ షెల్ఫ్లో వేసే కవర్ అయితే తీసుకున్నాను కదా, అది కొంచెం మిగిలిందనమాట. ఇంకా దాన్ని పూజ గదిలో వేసేద్దాము అని చెప్పేసి ఈరోజైతే ఆ పని అయితే పెట్టుకున్నాను. క్లీనింగ్ అంటే మరీ డీప్ క్లీనింగ్ కాదండి, జస్ట్ ఊరికే అలా పటాలన్నీ తీసేసి ఆ వస్తువులన్నీ క్లీన్ చేసుకున్నాను. పటాలు అయితే తుడవలేదు, తర్వాత తుడవచ్చు అని చెప్పి. ఇంకా ఇంతకుముందు ఇక్కడ నేను నోట్స్లో పేపర్స్ ఉంటాయి కదా, అవైతే వేసుకున్నాను. అవేంటంటే నూనె పడితే మరకల్లాగా, తర్వాత పైగా ఇవి వైటే కదా, తొందరగా ఇదైపోతూ ఉన్నాయి. ఇంకా పేపర్ ఎందుకులే అని చెప్పేసి ఇంకా అదైతే మిగిలింది కదా అనేసి ఇంకా అది వేద్దాం అనుకుంటున్నాను. ఇంకా వీటన్నిటిని కూడా తీసేసి ఒక కవర్లో అయితే పెట్టేసి ఇంకా బయట నీళ్ళల్లో వేసేస్తాను. అంటే ఎక్కడైనా పారే కాలువ అవి ఉంటాయి కదా, అక్కడైతే వేసేస్తాను ఫ్లవర్స్తో పాటుగా. ఇంతకుముందు వాడిన ఫ్లవర్స్ కూడా నేనైతే ఒక కవర్లో వేసి పెట్టుకుంటాను. ఇంకా వాటితో పాటు ఇవన్నీ కూడా వేసేస్తాను అనమాట. జస్ట్ బ్యాక్ సైడ్ పైన అంతా కూడా క్లాత్తో బాగా తుడిచేసుకున్న తర్వాత ఇంక ఇక్కడ ఈ షీట్ అనమాట. ఇది ఫస్ట్ ఫ్లవర్స్ లాంటివి తీసుకుందాం అనుకున్నాను, కానీ ఫ్లవర్స్ మధ్యలో మనం ఎప్పుడైనా సరే ఒక ముగ్గులాగా పెట్టుకుంటే కనిపించదు కదా. పైగా వైట్ కలర్ బ్రైట్గా, అంటే ముగ్గు వేసినప్పుడు వైట్ కలర్ ఎలివెంట్గా కనిపించాలి అంటే బ్యాక్ సైడ్ డార్క్గా ఉంటేనే బాగుంటుంది అని చెప్పి ఇంకా ఈ మ్యాట్ని అయితే నేనైతే సెలెక్ట్ చేసుకున్నాను. ఇంకా కిచెన్లోకి దీంట్లోకి ఎక్కడికైనా సరే బాగుంటుంది అని చెప్పి ఓవరాల్గా అంత నీట్గా సెట్ చేసిన తర్వాత ఇలా అయితే ఉంది. ఇంక ఇది వచ్చేసరికి మనకి అట్టపెట్టెలు అయితే వస్తూ ఉంటాయి కదా, శారీస్కి కానీ డ్రెస్సెస్కి కానీ, వాటి మీద ఇలా చక్కగా ముగ్గుల్లాగా వస్తూ ఉంటాయి. ఇంకా వాటిని చూస్తే కనుక నాకు అస్సలు పడేయాలి అనిపించదు, అందుకని వాటిని చిన్న చిన్నగా ఈ విధంగా కట్ చేస్తూ ఉంటాను. దీని మీద కలర్ మ్యాచ్గా సెట్ అయింది అని చెప్పి ఇక్కడైతే పెట్టుకున్నాను. కావాలంటే మనము దీని మీద ముగ్గుతో వేసుకోవచ్చు. తర్వాత ముగ్గులు చాక్ పీస్ ఉంటుంది కదా, దాంతో కూడా వేసుకొని తర్వాత తడి క్లాత్తో తుడుచుకోవచ్చు అనమాట. ఇంకా ప్రస్తుతానికి నా దగ్గర ఇదైతే ఉంది, సింపుల్గా ఇలా పెట్టేసుకున్నాను. మనలో చాలామంది హౌస్ వైఫ్స్ ఉంటారు, తర్వాత వర్కింగ్ ఉమెన్స్ ఉంటారు, తర్వాత కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు కూడా ఉంటారు. ఇంకా వాళ్ళకేంటంటే టైం అనేది చాలా తక్కువ ఉంటుంది. అన్నీ కూడా నీట్గా పెట్టుకోవాలని అందరికీ ఉంటుంది, కాకపోతే ఒక్కొక్కసారి టైం అనేది సెట్ అవ్వదన్నమాట. అలాంటప్పుడు మనము సింపుల్గా అయిపోయేలాగా సెలెక్ట్ చేసుకోవాలన్నమాట పనులు ఏవైనా సరే. ఇప్పుడు కనుక అక్కడ మనము ముగ్గు వేయాలంటే టైం టేకెన్ పడుతుంది. మనం ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి ముగ్గు వేసుకోవాలన్న కోరిక తీరుతుంది, టైం కూడా తక్కువ పడుతుంది. ఇలా కొన్ని రోజులు అలా ఉంచుకోవచ్చు. నెక్స్ట్ ఇంకేదైనా డిజైన్ మనకు ముగ్గు బాగా కనిపించిందంటే ఇంకా దీన్ని తీసి పక్కన పెట్టి తర్వాత ఇంకో దాన్ని ఉపయోగించుకోవచ్చు కదా. అలా మనం పనిని చాలా వరకు తగ్గించుకోవచ్చు. ఇలా ఒకటే అని కాదు, మనం కొద్దిగా థింక్ చేస్తే ప్రతి పనిలోనూ మనము దాన్ని కొంచెం షార్ట్గా చేసుకోవచ్చు అన్నమాట. కానీ రిజల్ట్ మాత్రం బాగా ఉండేలాగా చూసుకోవాలి, అప్పుడే కదా మనం హ్యాపీగా ఫీల్ అయ్యేది. ఇంక ఇక్కడ వచ్చేసరికి ఇవన్నీ కూడా వస్తువులు క్లీన్ చేసుకుంటున్నాను. నేనైతే 2-3 సెట్లు పెట్టుకుంటాను అనమాట. వీలుని బట్టి క్లీన్ చేసుకుంటాను. లేదు అంటే కనుక జస్ట్ వాటర్తో వాష్ చేసి టిష్యూ పేపర్ ఉంటుంది కదా, దాంతో తుడిచేసుకొని దీపం అయితే పెట్టుకుంటాను. నాకేంటంటే పర్టికులర్గా ప్రతిరోజు చేసుకోవాలి అన్న ఉంటుంది, ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది. కానీ ఒక్కొక్కసారి వీలు పడదు. పైగా ఇప్పుడైతే ఉదయాన్నే వర్కింగ్ ఉమెన్స్ అయితే వెళ్ళిపోవాలి, టైం టు టైం వచ్చిన తర్వాత ఈవినింగ్ చేసుకోవచ్చు అనమాట. చాలామంది ఉదయాన్నే బ్రహ్మముహూర్తంలోనే చేసుకోవాలి అని చెప్తూ ఉంటారు. ఓకే, చేసుకునే వాళ్ళకి బెస్టే. కాకపోతే అలా కుదరని వాళ్ళు ఫస్ట్ మనము ఇంట్లో వాళ్ళు ఇంట్లోకి ప్రిఫరెన్స్ ఇచ్చిన తర్వాత సెకండరీ పూజ అని నేనైతే ఫీల్ అవుతాను. ఎందుకంటే చిన్నపిల్లలు ఉంటే కనుక ఫస్ట్ వాళ్ళని చూసుకొని వాళ్ళ అవసరాలన్నీ తీర్చి స్కూల్కి పంపించి ఆ తర్వాత రిలాక్స్గా కాసేపు చేసుకుంటే అయినా సరే మనం హ్యాపీగా ఉంటుంది. కానీ హడావిడిగా ఉదయాన్నే చేసేసుకోవాలి అన్న ఆతృతతో వాళ్ళని ఇబ్బంది పెడుతూ మనం తొందరపడుతూ కష్టపడుతూ చేసుకోవడం ఎంతవరకు కరెక్ట్ అనిపిస్తుంది నాకైతే. అందుకని ఇలాగా మనకు టైం దొరికినప్పుడు మనము పూజ అనేది చేసుకుంటే బెస్ట్. ఎంతసేపు చేసాము, డైలీ చేసామా లేదా అన్నదానికన్నా కూడా మనసులో మనం చేసే పని కరెక్ట్గా చేస్తున్నామా అన్నది కరెక్ట్గా ఉంటే సరిపోతుంది. ఇదైతే నా ఒపీనియన్ అనమాట. ఇంకా ఈరోజు ఈ విధంగా పూజ గదిని అయితే సింపుల్గా క్లీన్ చేసుకున్నాను. ఇంకా జస్ట్ ఏదైనా పడినా కూడా క్లాత్ తుడిచేసుకోవచ్చు. ఇంకా ఏంటంటే ఇప్పుడు నాకు కొంచెం టైం అనేది ఇలా క్లీనింగ్కి అంతా కూడా తక్కువ ఉంటుంది. ఎందుకంటే ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నాం కాబట్టి వీలైనంత వరకు పనిని తర్వాత క్లీనింగ్ని అంతటిని కూడా మనమైతే తగ్గించుకోవాలి. కొన్ని ఎంత తగ్గించుకున్నామన్నా ఇలాంటి వంటల పనులు అయితే తగ్గవు, కానీ క్లీనింగ్ పనులు అయితే తగ్గించుకోవచ్చు కదా. ఇంక ఇక్కడ వచ్చేసరికి నేనేంటంటే చపాతీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. యాక్చువల్గా ఇది కొంచెం టైం టేకనే, కాకపోతే ఏంటంటే నా దగ్గర కొద్దిగా పిండి ఉందన్నమాట. ఇంకా దాన్ని అలాగే పెట్టేసామనుకోండి పురుగు పట్టడం, తర్వాత చేదు రావడం అలా జరుగుతుంది, జొన్న పిండి కదా. ఇంకా అందుకనేసి నేను సరే ఈ ఒక 2 టైమ్స్ చేస్తే అయిపోతుంది కదా, తర్వాత తెచ్చుకోకపోతున్నా సరిపోతుంది అని చెప్పి ఇంకా ఇప్పుడు ఒకసారి ఇంకొకసారి చేయాల్సి వస్తుంది.
వేడి నీళ్ళు వేసుకొని కలుపుకుంటే మనకి పిండి అనేది సాఫ్ట్గా వచ్చి చపాతీలు కూడా సాఫ్ట్గా వచ్చేస్తాయి. దీంట్లో మనము క్యారెట్ వేసుకోవచ్చు, ఆకుకూరలు వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు. ఇంకా టీ కోసం అని చెప్పి నేను పాలు, టీ రెండు కూడా కాంచేసుకుంటున్నాను. చాలామంది వర్కింగ్ ఉమెన్స్ కానీ తర్వాత ఇంట్లో హౌస్ వైఫ్గా ఉంటూ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు టైం లేదనుకుంటూ ఉంటాము. వర్కింగ్ ఉమెన్స్కి అయితే వచ్చిన తర్వాత ఇంట్లో వాళ్ళు ఖచ్చితంగా హెల్ప్ చేస్తేనే చదవగలుగుతారు. కాకపోతే ఏంటంటే హౌస్ వైఫ్గా ఉన్న వాళ్ళు మాత్రం మనం వర్క్స్ని కంప్లీట్ చేసుకొని ఖచ్చితంగా చదువుకోవచ్చు. మనం 24 గంటలు చదవలేం కదా, మైండ్కి రిలాక్స్ కావాలి ఖచ్చితంగా. ఒక 2 అవర్స్కి ఒక్కసారి 10 మినిట్స్ అయినా సరే బ్రేక్ ఇస్తూ ఉండాలి కదా. ఆ టైంలో మనం చక్కగా ఇంట్లో పనులవి చేసుకుంటూ ఉండొచ్చు. మనసుంటే మార్గం ఉంటుంది అన్నట్టుగా మనము పనులని తగ్గించుకుంటూ స్టడీస్ మీద మెల్లగా కాన్సన్ట్రేషన్ చేస్తే బెస్ట్. ఒకేసారి అవ్వాలంటే కుదరదు కదా, ఎందుకంటే మనం అలవాటు తప్పిపోయినప్పుడు అలవాటు చేసుకోవడానికి టైం పడుతుంది. ఇంకా మా పిల్లలు స్కూల్కి వచ్చిన తర్వాత ఈ మధ్య టిఫిన్ అయితే చేయకుండా పాలు అయితే కొద్దిగా ఎక్కువగానే ఇస్తున్నాను. ఎందుకంటే టిఫిన్ చేసే అంత టైము లేదు. తర్వాత వాళ్ళు ఇప్పుడు వచ్చి 6కి టిఫిన్ చేసి మరలా 7:30 8 కల్లా డిన్నర్ చేయాలంటే కష్టం అయిపోతుంది, తినట్లేదన్నమాట నైట్. ఇంకా ఈ రెండు రీజన్స్ వల్ల నేనైతే ఈవినింగ్ టైము టిఫిన్స్ చేయడం స్టాప్ చేసేసుకున్నాను. ఇంకా వాళ్ళు వచ్చేసరికి బుక్స్ అన్నీ కూడా 2 బ్యాగుల్లో సర్దేసుకుంటున్నారు. ఒకటి స్కూల్లో పెట్టుకోవడానికి, ఒకటి ఇంటికి తెచ్చుకునేవి అవసరమైనవి తెచ్చుకోవడానికి 2 బ్యాగులు అయితే ఉంటాయి. ఇంకా అవన్నీ కూడా సర్దేసుకుంటున్నారు. నేనైతే ఇక్కడ చపాతీని ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. నాకేంటంటే మరీ చిన్న పిల్లలు కాదు కాబట్టి కొంచెం టైం అనేది అడ్జస్ట్ అవుతుంది. మరీ చిన్న పిల్లలు అయితే కష్టము, చదువుకోవాలంటే ఖచ్చితంగా పక్కన ఎవరో ఒకరు హెల్ప్ అయితే కావాలి. ఇంకా చపాతీలన్నీ కూడా ప్రిపేర్ చేసుకున్నాను. పప్పు అయితే నిన్నడుతుందనమాట. ఇంకా దాన్ని సేల్ చేయాలి అంటే ఇంకా అన్నం కన్నా కూడా ఈ చపాతీలే బెటర్ అని ఇంకా కొద్దిగా లేట్ అయినా సరే ఇవి చేసేసాను. ఇంకా చపాతీలు తిన్న తర్వాత ఖచ్చితంగా మజ్జిగ అయితే తాగాల్సిందే, లేకపోతే గ్యాస్ ప్రాబ్లం అయితే వస్తుంది. ఇదైతే చిన్ని వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్లో daily vlogs, organising vlogs, cleaning vlogs అన్నీ కూడా షేర్ చేస్తూ ఉంటాను. ఇంక ఇక్కడ వచ్చేసరికి వెజిల్స్ అన్నీ కూడా క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా రేపు క్యారేజీ తీసుకెళ్లే బాక్సులన్నీ కూడా నేనైతే ఒక దాంట్లో అయితే పెట్టేశాను. ఎందుకంటే మరలా అన్నిట్లో కలిపేసిన తర్వాత తీయాలంటే కష్టం అవుతుంది అని చెప్పి ఇంకా ఇడ్లీ పిండి కూడా బయట పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఓవరాల్గా ఇప్పుడైతే పనులన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఇంకా రేపటి కోసం అని చెప్పి మునక్కాయలు అయితే తెస్తే వీటిని కట్ చేసి పెట్టేసుకోవాలి. చాలా కాస్ట్లీ ఉన్నాయి వెజిటేబుల్స్. ఈ కేజీ మునక్కాయలే వచ్చేసి మనకి 200 అలా ఉంది. ఆ 6 మునక్కాయలు 50 రూపాయలు అనమాట. అంత కాస్ట్లీ ఉన్నాయి.
ఎవరైనా సరే ఈ వీడియో చూస్తుంటే నాలాగా ఇంట్లో హౌస్ వైఫ్గా ఉంటూ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఒక్కసారి అయితే హాయ్ చెప్పండి. మీరు ఎలా ప్రిపేర్ అవుతున్నారన్నది ఒక్కసారి నాకైతే కామెంట్లో మెన్షన్ అయితే చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. అంతవరకు బాయ్, టేక్ కేర్.